Hi friends, welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం చేసే కొత్త స్టాక్ వీడియో అప్లోడ్ చేస్తున్నాం అనమాట. అన్ని పట్టు శారీసే, మ్యారేజెస్ కాబట్టి వాటిల్లో ఈ శారీస్ అయితే మాత్రం నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవన్నీ కూడా మనకి టెన్ థౌజండ్ సేల్కి మనము three thousand five hundred with stitching కలిపి మనకు ఇంచుమించుగా ఫోర్ థౌజండ్ సంథింగ్ వరకు మనకు పడుతుంది. అవన్నీ ఫ్రీతో మనం కస్టమర్కి ఏంటంటే ఇలా చేస్తున్నాం అనమాట. మనకి వర్క్తో సహా ఇలా అనమాట. అంటే కస్టమరు ఇలా అంటే ఇవన్నీ కూడా వర్క్ ఫ్రీ అనమాట. ఇలా అంటే ఇంత ఫినిషింగ్ ఉండే వర్క్లు కూడా ఇస్తారు. కస్టమర్ ఎలా ఒప్పుకుంటే అలా అనమాట. కొద్దిగా హెవీ కావాలంటే హెవీ ఉంటుంది, ఇలా నీట్ ఫినిషింగ్ వర్క్లు కూడా మనకు ఫ్రీ చేస్తాం అనమాట. వీటిల్లో మనకి ఈ రోజు వచ్చిన స్టాక్ అయితే చాలా బాగుంది. చాలా మంది అడిగారు అక్క ఒకసారి వస్తే అప్లోడ్ చేయమని, అందుకని వాళ్ళ కోసం ఒకసారి చూడండి. మళ్ళీ స్టాక్ అయిపోతే మళ్ళీ ఉండవు అనమాట. ఈ సారీ ఆల్రెడీ మీకు చేస్తున్నాను కానీ ఆల్రెడీ సేల్ అయిపోయి సేల్ అవుట్ అయిపోయింది. కస్టమర్ తీసుకునేసారు ఆల్రెడీ వేరే కస్టమర్. పళ్ళు పాటు మనకి సారీ అంతా ఇలా వస్తుంది. ఈ సారీ కూడా మనం తీసుకుంటే మనకి మగ్గం వర్క్ ఫ్రీ ఉంటుంది. ఎందుకంటే మనము మగ్గం వర్క్ పెట్టుకోకుండా సారీ కూడా ఇవ్వచ్చు, కానీ ఏంటంటే మగ్గం వర్క్ చేయడం వల్ల వర్కర్స్ కూడా మనం వర్క్ ఇచ్చినట్టు ఉంటుంది, మీకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనే ఉద్దేశంతో ఇలా చేసాము. చాలా తక్కువ పడుతుంది. అలానే సారీలో అంత ఉంటుంది అనేమి ఉండదు, ఇవ్వడం చాలా తక్కువ, దాంట్లో మళ్ళీ బెనిఫిట్ మనకి అలా ఉంటుంది. దాంట్లో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి మంచి పింక్ కలర్కి గ్రీన్ కలర్ బార్డరు, డిజైన్ కూడా మనకి చాలా బాగున్నాయి. ఈ రేంజెస్లో చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చి మనకి మంచి బ్లూ, కొత్త డిజైన్స్ అన్ని న్యూ డిజైన్స్, న్యూ కలెక్షన్స్. అసలు ఈ రేటుకి వస్తాయా అనేది ఆశ్చర్యంగా ఉంది. విడిగా అసలు చాలా మా మాకే మిరాకిల్గా ఉంటాయి, ఎందుకంటే అంత టైట్ ఫైట్ చేసి తక్కువ కాస్ట్కి ఇవ్వాలని ఇవి తీసుకురావడం అనమాట శారీస్ అన్నీ కూడాను. ఈ కలర్ శారీ కూడా మనకి బ్లూ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చి purple with red colour combination. ఈ శారీ కూడా మనకి చాలా బాగుంది అవుట్ఫిట్ పర్పుల్ కలర్లో. నెక్స్ట్ కలర్ వచ్చి peach, peach with maroon. Design అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్స్ అన్ని కూడా సూపర్ ఉంటుంది. సారీస్ అయితే మనకి చాలా బాగున్నాయి. వీటిలో ఐటమ్ అయితే మాత్రం ఎవర్ గ్రీన్ గా ఉంది సారీస్. మీకు పట్టు సారీస్ రేపు ఎగ్జిబిషన్ సేల్లో మనకి మంచి కాస్ట్లీ ఒక three thousand five hundred saris కూడా మనకి పదిహేడు వందలు పదహారు వందలకి దొరికేసాయి అనమాట. అంత తక్కువకే ప్లాన్ చేస్తున్నాం. మనకి ఈ సెక్షన్ ఇప్పుడు చూపించే సెక్షన్స్లో కలర్ కాంబినేషన్స్ అన్ని ఇలా ఉంటాయన్నమాట. ఎవరైనా కావాలంటే వెంటనే వచ్చి తీసుకోండి, స్టాక్ అవుట్ అయిపోతున్నాయి. ఎక్కడెక్కడ వాళ్ళు కాల్ చేసి తీసుకుంటున్నారు. మన నాయుడుపేట సరౌండింగ్ వాళ్ళు మెయిన్ తీసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మనకి బాగా తెలుస్తుంది కాబట్టి దగ్గర వచ్చి తీసుకోవడం బాగుంది. ఇది కూడా బాగుంది మనకి బ్లూ కలర్ బ్లౌజ్ కూడా మనకి నేవీ బ్లూ కలర్, అంటే మంచి స్కై బ్లూకి నేరేడు పండు కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట. ఈ శారీ కూడా మనకి చాలా బాగుంది. కలరు సూపర్ అండ్ సూపర్. ఇది మంచి బాటిల్ గ్రీన్కి నేరేడు పండు కలరు, మంచి కాంబినేషన్. అసలు ఎంత తక్కువ బడ్జెట్లో కస్టమర్కి అందిస్తున్నామంటే సూపర్, అంటే చాలా తక్కువ.
వచ్చేసరికి ఇవన్నీ ఎవరైనా మ్యారేజ్ ఉంటే ముందే తీసుకోండి, ఎందుకంటే వర్క్లు అవ్వాలంటే లేట్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. నేరేడు పండుగలకి గ్రీన్ కలర్ కాంబినేషను. ఇది మనకు ఎక్సలెంట్ ఉందన్నమాట శారీ కాంబినేషన్. నెక్స్ట్ కలర్ వచ్చి మంచి పింక్కి వైలెట్ కలర్ కాంబినేషన్, మంచి కాంబినేషన్. అసలు ఇవన్నీ చూస్తేనే మీకు అర్థమవుతాయి ఇంత తక్కువ దొరుకుతున్నా, ఇంత తక్కువ కనిపిస్తాయి అనమాట. ఎవ్వరు కూడా ఇవ్వలేరు అనమాట ఈ రేట్స్ అయితే. ప్రైస్ రేపు ఎగ్జిబిషన్ సేల్స్లో కూడా మనం ఇదే అప్లోడ్ చేస్తూ ఉంటాము అన్ని రేంజెస్లో. కానీ స్టార్టింగ్ అంటే మనకి సెవెంటీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అందరూ అనుకుంటే మరీ తక్కువ కాదు, కొద్దిగా మంచి రేట్ మంచి ఐటమే దొరుకుతుంది మనకి, తక్కువ దొరుకుతాయి అనమాట. ఉప్పాడ దొరుకుతాయి, లైట్ వెయిట్ పట్టు, బ్రొకేట్స్ మొత్తం దొరుకుతాయి అనమాట. కలర్ కూడా మంచి పెసల గ్రీన్కి navy blue colour combination. Outfit అయితే సూపర్ అండ్ సూపర్ ఉంది. ఇది కూడా కాంబినేషన్ వైజ్ ఎక్సలెంట్ పీస్. వెంటనే బుక్ చేసుకోండి. చాలా మంది అడిగిన వాళ్ళు కాల్ చేసి బుక్ చేసేసుకోండి. సారీస్ అయితే అయిపోతాయి అనమాట. అన్ని సారీస్ చాలా బాగున్నాయి. మీకోసం ఎంత తక్కువగా చేయాలనే ఉద్దేశంతోనే తీసుకొచ్చాను అనమాట ఈ స్టాక్ కానీ వర్క్ చేయడం కానీ. వర్క్ కూడా మీకు ఎందుకంటే ఎంత తక్కువ చేయాలనే ఉద్దేశంతోనే చేశాము. కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. Thank you.